హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈ రోజు మనకి చాలా తక్కువ రేట్లో ఒక మంచి ప్రైమ్ ఏరియా అండి. సో ఇక్కడ మీకు Novotel Hotel చాలా అంటే చాలా దగ్గరగా చాలా తక్కువ రేటుకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఇమేజెస్ అన్ని కూడా డబల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సంబంధించినవండి. కార్ పార్కింగ్, లిఫ్ట్ తోటి మనకి అంతా కూడా రెడీ టు మూవ్ అండి. ఇప్పుడు ఫ్లాట్ పరంగా అంతా కూడా బాగున్న ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కి సంబంధించిన ఇమేజెస్ అండి. దీనికి సంబంధించిన పూర్తి వీడియో కూడా ఇప్పుడు చూపిస్తాను. ఎక్కడ ఏంటి ఎంత రేటుకి వచ్చింది అనేది కూడా చెప్తాను. క్లియర్గా వీడియో అనేది చూడండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి Novotel Hotel Benz circle flyover కి చాలా దగ్గరగా ఉంటుంది. కేవలం Novotel Hotel నుంచి మేబీ ఉంటే ఒక 20 మీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. పక్కనే మీకు veterinary colony, Srinivas Nagar colony, Guru Nanak colony, Bharathi Nagar ఇలాగ అన్ని కూడా చుట్టూ ప్రైమ్ ఏరియాలండి. ఇక్కడ గజం స్థలం మీకు 1,20,000 రూపాయల నుంచి 1,50,000 రూపాయలు ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీకి మనకి అన్డివైడెడ్ షేర్ గా 25 గజాలు రిజిస్ట్రేషన్ అయితే ఇస్తున్నారండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఎంట్రన్స్ హాలు, పడమర ఫేసింగ్ లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూస్తున్నారు కదండి. హాల్ అంతా కూడా చాలా స్పేషియస్ గా ఉంది. సీలింగ్ అయితే చేసలేదు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా old type of marble flooring. So మీకు ఇది ఆల్మోస్ట్ 20 years old building ఏనండి. అయితే స్ట్రక్చర్ పరంగా చాలా బాగుంది. ఇది వంటగది, వంటగది కూడా చాలా పెద్దగా వచ్చింది. గ్యాస్ కట్ అన్ని కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట ఇది. ఇందులో మనకి వుడ్ కబోర్డ్స్ కూడా చేసి ఉన్నాయండి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. చూస్తున్నారు కదా. ఇక్కడ మనకి ఒక చిన్న స్టోర్ రూమ్ లాగా ఇచ్చారు. దీన్ని పూజా మందిరం లాగా అయితే ప్రజెంట్ వాడుకుంటున్నారు. మనకి విండోస్ అన్ని కూడా వుడ్ విండోస్ ఉన్నాయండి. మస్కిటో నెట్ డోర్స్ ఉన్నాయి. వెంటిలేషన్ కోసం అన్ని రూమ్స్ లో కూడా విండోస్ ఉన్నాయి. ఎంట్రన్స్ సింహద్వారం మనకి పడమర ఫేసింగ్ వచ్చిందండి. Double bedroom flat, car parking, lift తోటి సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సెకండ్ floor లో ఉంటుందండి ఇది. ఇది బ్యాక్ సైడ్ బాల్కనీ అండి. వంటగది నుంచి మనకి బ్యాక్ సైడ్ వాష్ ఏరియా ఉంది, సపరేట్ గా బాల్కనీ ఉంది, మీకు డైనింగ్ ఉంది, 2 బెడ్రూమ్స్ ఉన్నాయి. సో చూడవచ్చండి. ఇక్కడ మీకు బాల్కనీ స్పేస్ కూడా చూపిస్తాను. చుట్టూ కూడా ఐరన్ గ్రిల్ ఉంది సేఫ్టీ కోసం. మంచి ప్రైమ్ ఏరియా అండి. చుట్టూ కూడా క్లాస్ గా మరియు డీసెంట్ గా ఉండే ఏరియా. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో కేవలం 40 లక్షల రూపాయలకి కార్ పార్కింగ్ తోటి, లిఫ్ట్ తోటి రెడీ టు మూవ్ అండి. ఎటువంటి రిపేర్ వర్క్ లేకుండా మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. సో చూస్తున్నారు కదండి, ఫ్లాట్ అంతా కూడా చాలా స్పేషియస్ గా వచ్చింది. మీకు వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయి. ఒకే ఒకటి ఏంటంటే మనకి సీలింగ్ వర్క్ అనేది లేదండి, మిగతా అంతా కూడా చాలా బాగుంది. ఇక్కడ మీరు చూడవచ్చండి హాల్ స్పేస్ అంతా కూడా. సో మనకి 2 బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్ గా వచ్చినాయి. ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ ఉంది హాల్లో కూడా. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ కూడా మీకు స్పేషియస్ గా వచ్చింది. ఇందులో కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, వెంటిలేషన్ కోసం విండో ఉంది. మంచి ప్రైమ్ ఏరియా అండి. Novotel Hotel అంటే అందరికి కూడా తెలిసే ఉండొచ్చు. ల్యాండ్ మార్క్ అండి ఇది విజయవాడకి. విజయవాడలో one of the best area అని చెప్పుకోవచ్చు అనమాట ఈ ఏరియాని. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో మనకి 40 లక్షలకు సేల్కి వచ్చింది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్ గా ఉంది. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. 2 బెడ్రూమ్ లో అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఒక వెస్టర్న్, ఒక ఇండియన్ బేస్ ఇచ్చారు.
సో ఇందులో కూడా మీకు వుడ్ కబోర్డ్స్ అయితే చేసి ఉన్నాయండి. So ready to move flat, పడమర ఫేసింగ్ లో ఉండేది. 1000 SFT వస్తుందండి టోటల్ గా. ఇది 1000 SFT వస్తుంది. 750 ప్లింత్ ఏరియా వస్తుంది. 25 స్క్వేర్ యార్డ్ అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఈ 25 గజాల స్థలం అనేది సుమారుగా మీకు 35 లక్షల రూపాయలు ల్యాండ్ కాస్టే ఉంటుంది. 35 లక్షల రూపాయలు ల్యాండ్ కాస్టే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మనకి కేవలం 40 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఇది వంటగది. వంటగది నుంచి కూడా ఈ డోర్ నుంచి మనకి వాష్ ఏరియా ఉందండి. సో అదైతే మీకు చూపించలేదు వీడియోలో. సో ఫ్లాట్ అంతా కూడా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. ఏదైనా ఆఫీస్ పర్పస్ గా కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా బాగుంటుంది. అంటే వేరే ఊరు నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదో జాబ్ చేస్తున్నాం టెంపరీగా, ఫ్యూచర్ లో మేము వెళ్ళిపోయేటప్పుడు ఇది సేల్ చేసుకుని వెళ్ళిపోవాలి అనుకునే వాళ్ళకి ఇది బాగా ఉంటుంది. ఎందుకంటే రేపు రీసేల్ చేసుకోవాలన్నా కూడా ఈ ప్రాపర్టీని ఈజీగా రీసేల్ చేసేసుకోవచ్చు అండి. అంతేకాకుండా ఈ బిల్డింగ్ అనేది రెండు రోడ్ల కార్నర్ లో ఉండే బిల్డింగ్ అండి. సో వెంటిలేషన్ పరంగా అంటే మీకు గాలి వెలుతురు పరంగా కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ ఇంటి ముందు రోడ్డు, అంటే ఈ ఇంటి ముందనే కాదండి, ఈ ఏరియా అంతా కూడా రోడ్స్ అన్ని కూడా మీకు 40 ఫీట్ రోడ్స్ ఉంటాయండి. క్లాస్ గా మరియు డీసెంట్ గా ఉండే ప్రైమ్ ఏరియా. ఇక్కడ ఎప్పుడు కూడా ప్రాపర్టీ వాల్యుయేషన్స్ అనేది పెరుగుతూనే ఉంటాయి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో వచ్చిన ప్రాపర్టీ కాబట్టి తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయాలనుకుంటే మీకు వాట్సాప్ నెంబరు స్క్రీన్ మీద ఉందండి. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి ప్రాపర్టీని లైవ్ లో విజిట్ చేయవచ్చు. విజిట్ చేయాలనుకుంటే ఒక రోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక మీరు రేట్ అనేది ఫైనల్ చేసుకుని ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే కనుక బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. లేదు మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, మా ప్రాపర్టీ నేరుగా మేమే సేల్ చేసుకుంటాం, మాకు మధ్యవర్తి వద్దు అనుకుంటే కనుక ప్రమోషన్ చేస్తామండి. అంటే సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాం. దీనికి గాను డైరెక్ట్ గా మీ కాంటాక్ట్ నెంబర్, లొకేషన్, అడ్రస్ అన్ని కూడా వీడియోలో తెలియజేస్తాం. ఎవరైతే బయర్స్ అంటే ప్రాపర్టీ ఇష్టపడి కొనుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. మీ ప్రాపర్టీని మీరే సేల్ చేసుకోవచ్చు, ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. దీనికి గాను మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుందండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ ని వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, individual houses, lands, open lands, venture lands, semi commercial, commercial, ఈ విధంగా బిలో 25 lakhs to 100 CR వరకు అన్ని రకాల ప్రాపర్టీస్, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా డీల్ చేస్తున్నాం. సో మీకు విజయవాడ సిటీలో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలు కూడా అండి, అది బందర్ రోడ్ అయినా, ఏలూరు రోడ్ అయినా, నూజివీడు రోడ్ అయినా, హైదరాబాద్ రోడ్ అయినా, గుంటూరు రోడ్ అయినా అన్ని ఏరియాలో కూడా డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వీడియో చేసి ఆ ప్రాపర్టీకి సంబంధించి మీకు ఇంకా డౌట్స్ ఉంటే కనుక మీకు అందులో యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని, ఆ నెంబర్ నోట్ చేసుకుని మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.